తోటపల్లి గూడూరు మండలం మాచర్లవారిపాలెం గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. పొన్నలూరు శివకోటిరెడ్డి సమక్షంలో వైసీపీని వీడి దాదాపు 50 కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా సోమిరెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. గ్రామంలో అడుగడుగున గజమాలలతో మహిళలు హారతులతో సోమిరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు వైఎస్ఆర్ లోనే చేరుతారని, ఇక్కడ మాత్రం వైసీపీ పార్టీకి చెందిన వారు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని సోమిరెడ్డి అన్నారు. సోమశిల డ్యాం కు ముప్పు వచ్చిన ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబు చూసేందుకు సమయం లేదు, కానీ ఆయనకు డ్యాన్సులు వేసేందుకు సమయం ఉందా అని సోమిరెడ్డి ప్రశ్నించారు. తోటపల్లి గూడూరు మండలం మాచర్లవారిపాలెం గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. పొన్నలూరు శివకోటిరెడ్డి సమక్షంలో వైసీపీని వీడి దాదాపు 50 కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా సోమిరెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. గ్రామంలో అడుగడుగున గజమాలలతో మహిళలు హారతులతో సోమిరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు వైఎస్ఆర్ లోనే చేరుతారని, ఇక్కడ మాత్రం వైసీపీ పార్టీకి చెందిన వారు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని సోమిరెడ్డి అన్నారు. సోమశిల డ్యాం కు ముప్పు వచ్చిన ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబు చూసేందుకు సమయం లేదు, కానీ ఆయనకు డ్యాన్సులు వేసేందుకు సమయం ఉందా అని సోమిరెడ్డి ప్రశ్నించారు.
మురారి చిన్న.
అరువుకు తెచ్చుకోవాల్సి వచ్చింది మనుషుల్ని, వాలంటీర్స్ తో సభ పెట్టుకున్నాడు. ఈ రోజు బ్రహ్మరథం పట్టారు మాచర్లవారిపాలెంలో. ఇక్కడ 50 కుటుంబాలు పార్టీలో చేరారు. వాళ్ళందరినీ పేర్లతో కూడా పిలిచి కండువాలు కప్పాము. వాళ్ళెవరు తెలుగుదేశం వాళ్ళు కాదు. అక్కడ మాత్రం ఆయనకి మంత్రికి వైసీపీ వాళ్లే వైసీపీలో చేరుతున్నారు, ఇక్కడ వైసీపీలో వాళ్ళు తెలుగుదేశంలో చేరుతున్నారు. ఈ గ్రామంకి వచ్చాము. నేను ఎన్ని పనులు చేశానో చెప్పా. 1,70,00,000తో ఇక్కడి నుంచి కృష్ణాటిపాలెం వరకు రోడ్డు శాంక్షన్ చేస్తే జరుగుతున్న పని ఆపేశాడు ఆయన పెద్ద మనిషి. ఒక్కొక్క గ్రామంలో కోట్లాది రూపాయలు పనులు చేశాం. ఈ రోజు తమరు ఏం చేస్తున్నారో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా అల్టిమేట్ గా నేనేమంటానంటే రైతులకి ఇది డెల్టా, కోవూరు సర్వేపల్లి డెల్టాలు. ఈ జిల్లాలో దాదాపు 7,50,000 ఎకరాలు సాగు అవుద్ది, కండలేరు కింద కానీ సోమశిల కింద కానీ. మీరు వచ్చిన తర్వాత రైతుల్ని ముంచేసినారు. రెండో పంటలో 30 టీఎంసీలని బురదలో కలిపేసేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తున్నారు ఈ 5 ఏళ్లలో కాలువ పూడికంటూ తీయలేదా.
అందుకనే మొత్తం నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి. 30 టీఎంసీలు గంగలో కలిపేసేస్తున్నారు మీరు. అవి ఉండుంటే ఈ రోజు మీరేదో 2,20,000 ఎకరాలు ఇస్తున్నాం అన్నారు. మొత్తం ఆడ కండలేరు కింద గూడూరు డివిజన్ అంతా మొదటి పంట పెట్టుకోలేని పరిస్థితి వచ్చింది. ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కావలి కాలువ సగం కూడా నీళ్లు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. మీరు మంత్రిగా ఉంటే కనీసం ఒక సమీక్ష చేసే దిక్కు లేదు. మీరు చెప్పండి, మొత్తం ఈ సంవత్సరం రెండు పంటలకు కలిసి ఎన్ని టీఎంసీలు ఉన్నాయి సోమశిలలో, ఎన్ని లక్షల ఎకరాలకి మీరు నీళ్లు ఇచ్చారు, ఎందుకు మిగతా నీళ్లు వృధా చేసి సముద్రంలో బురదలో కలిపేసేసినారు? సమాధానం చెప్పాలా, లేకపోతే నువ్వు వ్యవసాయ మంత్రిగా ఉండేదానికి అర్హత లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మూసేసినారు. ఒక పనిముట్టు ఇచ్చేది లేదు, ఒక మైక్రో ఇరిగేషన్ లేదు, ఒక భూసార పరీక్ష లేదు, ఉచితంగా జింకు, బోరాన్, జిప్సం ఇచ్చేది లేదు. అసలు మీరు దేనికి మంత్రులు అర్థం కావడం లేదు. ఆయన ఇరిగేషన్ మంత్రి సోమశిల డ్యామ్కే ముప్పు వస్తే dance master Ambati Rambabu irrigation minister, incharge minister Somasila దాకా వచ్చే టైం లేదు. ఇది మన కర్మ అని అనుకోవాల్సిందే. ఈ 2 నెలలు 3 నెలలు ఓపిక పడితే ప్రభుత్వం మారద్ది. రైతులకు సంబంధించిన ప్రతి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం.